వాచ్మెన్, వాడిని లోపలికి పంపించు.
Okay sir.
तुम्हारा हाई कोर्ट समन्स।
కోర్టు బంట్రోతా పోస్ట్ మ్యానా? ఆప్ హై కోన్?
मेरा नाम ठाकुर विक्रम सिंह, नया एसपी।
అచ్చా, ఇలాంటివి మోసుకొచ్చే వారికి బక్షీస్ ఇస్తాం.
गोमस्तान కొంటో पोस्टमैन की धैर्य चला दो, उसके लिए ठाकुर विक्रम सिंह आ गया है। और सुनो, ये खेल अब बंद करो, वरना मैं तुझे दूंगा बख्शीश बिहाइंड the bars.
నన్నా <laughs> వెలుగు సామ్రాజ్యానికి సూర్యుడు అధిపతి, చీకటి సామ్రాజ్యానికి ఈ రాణా అధిపతి.
చక్రవర్తి అయినా మహారాజైనా మరణించేది మనిషిగానే, అది గుర్తుంచుకో. నీ అరాచకాలకు హత్యా రాజకీయాలకు ముగింపు చెప్పడానికనే అరెస్టు వారెంట్తో వచ్చారు. నిన్ను కోర్టు మెట్ల దాకానైనా రప్పించటం ఎవ్వరికీ సాధ్యం కాదనుకున్నావు. ఇప్పుడు మాట్లాడు. ఓహో, నువ్వు ఇతగాడి అర్ధాంగివా? నీ మొగుడు లోకుల కొంపల్లో దీపాలు ఆర్పుతుంటే నువ్వు గుడికెళ్ళి హారతులిస్తున్నావా? పిచ్చిదానా, నువ్వు ఎన్ని గుళ్ళు తిరిగినా ముక్కోటి దేవతలకు మొక్కినా నీ మొగుణ్ణి కాపాడుకోలేవు. ఇగో, నువ్వు నా ముఖాన బొట్టెట్టి దీవించినావు, గట్ల మాట్లాడకూడదు. రావణాసురుడి భార్య ఎంత పతివ్రతైనా పూజలు చేయరు, శాపనార్థాలు పెడతారు. ఆ పిల్లగట్లు మాట్లాడుతుంటే చూపేంది? జవాబు చెప్పు.
చెప్పలేడు <laughs> మిస్టర్ రాణా, నిన్నెలా తీసుకెళ్ళమంటావు? నడిపించా, చీప్లోనా, శంకులు వేషా? <laughs> Choice is yours.
ఇది నా anticipatory bail. Hello mister Thakur, కాఫీయా, మజ్జిగ, మంచినీళ్ళ, ఏం తీసుకుని వెళ్తారు? Choice is yours. Let's move. Doctor అమ్మా, ఒక నిమిషం. గంగా, మన ఇంటికి ఆడవాళ్ళు ఎవరొచ్చినా ఆడపడుచుగా ఆదరిస్తాం. చీరా జాకెట్ ఇచ్చి పంపు.
ఈ రూట్లో వచ్చి శిక్ష తప్పించుకుందాం అనుకుంటున్నావేమో, అది జరగదు. రేపు కోర్టులో కలుద్దాం.
మా ఇంటిలోన మహాలక్ష్మి నీవే, మా కంట వెలిగే గృహలక్ష్మి నీవే. సిరులెన్న ఉన్నా చిరునవ్వు నీవే, నీ కంట తడిని నే చూడలేను. మా ఇంటిలోన మహాలక్ష్మి నీ.